ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన గణతంత్ర దినోత్సవం వేడుకల్లో లియో ఫౌండేషన్ సౌజన్యంతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీల విజేతలకు స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, పాఠశాల అధ్యాపకుల చేతుల మీదుగా బహుమతులను అందజేస్తారు. ఈ సందర్భంగా లియో ఫౌండేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ 10వ తరగతి ఫలితాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు నగదు బహుమతిని అందజేస్తామని తెలిపారు.
సంపూర్ణ స్వాతంత్రం రావాలి.
10th class విద్యార్థులు తలా రెండు కుర్చీలు రండి.
తెలుగులో చెప్తే ఎట్లా అర్థమవుతుంది?
Running race SK Shannu.
Brahmadevam జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బహుమతి ప్రదానోత్సవం జరిగింది. మేము ఈ లియో ఫౌండేషన్ని ఫిబ్రవరి 5వ తారీఖు 2023 సంవత్సరంలో సాయి గారు ప్రెసిడెంట్ గాను, మణికంఠ వైస్ ప్రెసిడెంట్ గాను ఆధ్వర్యంలో ఈ లియో ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలన్న సదుద్దేశంతో సంకల్పంతో లియో ఫౌండేషన్ స్థాపించాము. 2023 డిసెంబర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు గది నిర్మాణం కూడా చేపట్టాము. దాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాము. అదేవిధంగా ఈరోజు మా పిల్లలకి బహుమతి ప్రదానోత్సవం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో మార్కులు సంపాదించిన వాళ్ళకి మేము మా ఫౌండేషన్ తరఫున బహుమతి ప్రదానం ఇవ్వాలనుకుంటున్నాము. అదేవిధంగా గ్రామాదుల్లో చిన్న చిన్న సేవా కార్యక్రమాల నుంచి పెద్ద సేవా కార్యక్రమాల దాకా ఎదగాలని మేమందరం పట్టుదలతో ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా లియో ఫౌండేషన్ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు.
ఈ హై స్కూల్లో లియో ఫౌండేషన్ తరపున అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. ఈ ఫౌండేషన్ నవంబర్ 5, 2023లో స్థాపించడం జరిగింది. అద్భుతమైనటువంటి బహుమతులు అందివ్వడం, అలాగే పేద విద్యార్థులకు ఇంకా చదువుకోలేని వారికి అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ లియో ఫౌండేషన్ తరపున ఇంకా అనేక అనేకటువంటి కార్యక్రమాలు జరిపించి వారికి కూడా ఉన్నత ప్రోత్సాహం కల్పించడానికి ఈ ఫౌండేషన్ ఎంతగానో కృషి చేస్తుంది.
లియో ఫౌండేషన్ ఏదైతే ధార్మిక సంస్థ ఉందో, ఎంతోమంది ఫౌండేషన్ స్థాపిస్తూ ఉంటారు. కానీ ఫౌండేషన్ స్థాపించి దిగ్విజయంగా కార్యక్రమాలు చేపట్టడం చాలా అరుదు. వీళ్ళు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే బ్రహ్మదేవిలో పూర్వ విద్యలైనటువంటి వీరు ఒక భవనం కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇదే స్కూల్లో పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు చదువుకు కావాల్సిన ఏర్పాట్లు కూడా వీళ్ళు చూస్తున్నారు. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసి వాళ్ళని చదువులోనూ వాళ్ళ మానసికంగా ఎంకరేజ్మెంట్ చేయడానికి వీళ్ళు తగిన కృషి చేసి వాళ్ళందరినీ ప్రోత్సహించడం చాలా అద్భుతమైన విషయం.